ప్రస్తుతం రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి. కౌంటింగ్ కోసం జనం ఎదురు చూస్తున్నారు. రాష్ట్రంలో హాట్ టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గెలుపోవటంపై హాట్ టాపిక్ జరుగుతుంది. అంతేకాదు, పందాలు కూడా బీభత్సంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? ఫస్ట్ అయితేనేమో అబ్బాయి లక్షల మీద మెజార్టీ వస్తుంది అన్నారు. ఉండి కొలదమ్మో 50,000 మెజార్టీ అంటున్నారు. అపోజిషన్ పార్టీ వాళ్ళు అయితే అబ్బాయి పవన్ కళ్యాణ్ గెలడం, వంగ గీత గెలుతుంది అంటున్నారు. అసలు పవన్ కళ్యాణ్ ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది? ఏ విధంగా గెలుస్తారు?
నమస్తే, నా పేరు అనుకుల రమేష్, జనసేన పార్టీ తణుకు నియోజకవర్గం. ఇవాళ మీరు అడిగిన ప్రశ్నకి నేను సూటిగా చెప్పేది ఏంటంటే, ఇవి మొన్న జరిగిన ఎలక్షన్లో అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్సీపీని ఖచ్చితంగా ఈ రాష్ట్రం నుంచి పారద్రోలాలి అనే విధంగా రాష్ట్ర ప్రజలందరూ మూకమ్మడిగా ఒకే తాటి మీదకి వచ్చి జరిగినటువంటి ఎలక్షన్గా మేము జనసేన పార్టీ తరపు నుంచి భావిస్తున్నాం. అలాగే ముఖ్యంగా పిఠాపురంలో అంటే మా పార్టీ అధ్యక్షుడు, మా అందరికీ ఆరాధ్య దైవం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసినటువంటి పిఠాపురం నియోజకవర్గం మీద అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తేవడం జరిగింది ఆ నియోజకవర్గం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పోటీ చేశారు కాబట్టి, దాని మీద అదే సామాజిక వర్గానికి చెందిన వంగా గీత గారిని అక్కడ పెట్టారు కాబట్టి ఎక్కువ సామాజిక వర్గం ఓట్లు అక్కడ ఉన్నాయన్న దాని మీద జరుగుతున్నటువంటి ఈ ప్రచారంలో ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఓటమా గెలుపా అని అడిగి మీరు ప్రశ్నలో నిస్సందేహంగా మేము చెప్పేది ఏంటంటే భారీ మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు రేపు అక్కడ గెలుస్తున్నారు. అక్కడి నుంచి ఆ పిఠాపురం నుంచే, పిఠాపురం నియోజకవర్గం నుంచి ఆయన అసెంబ్లీలోకి అడుగెట్టబోతున్నారని రాష్ట్ర వ్యాప్త ప్రజలకి FOCUS 9 TV ద్వారా మీకు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ చాలా ప్రయత్నించింది. జగన్మోహన్ రెడ్డి గారు తనకి అంటే తనని ఎదుర్కొనే ఏకైక పార్టీ జనసేన పార్టీ అన్నట్టుగా ఆయన ఎక్కువ దృష్టి కేంద్రీకరించినటువంటి నియోజకవర్గం పిఠాపురం. పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ ఓడించాలి, ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీకి రానివ్వకూడదని ఆయన ప్రయత్నం చేసినప్పటికీ కూడా ప్రజలందరూ ఏకమై పవన్ కళ్యాణ్ గారిని ఎట్టి పరిస్థితుల్లోనూ అసెంబ్లీకి పంపించాలని జరిగినటువంటి ఎలక్షన్ మొన్న జరిగినటువంటి పిఠాపురం ఎలక్షన్. రేపు 4వ తారీఖున అది ఆ రోజు మొదటి లెక్కింపు ద్వారానే అది మనం ప్రజలు నిరూపిస్తారు. పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో పిఠాపురం నుంచి గెలుస్తున్నారని కూడా ప్రజలందరూ చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా అక్కడ అనేక మంది నాయకుల్ని అంటే మిథున్ రెడ్డి గారి దగ్గర నుంచి కాపుల పేరు చెప్పి తిరుగుతున్నటువంటి ముద్రగడ పద్మనాభం గారిని అయితేనేమి, అలా చాలా మందిని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని అయితేనేమి, అందరినీ అక్కడ ఒక రకంగా చెప్పాలంటే డంప్ చేసి, అంటే ఒక ఏదైతే వ్యతిరేక శక్తుల్ని అక్కడ డంప్ చేసి ఎట్టి పరిస్థితుల్లోని పవన్ కళ్యాణ్ అడ్డుకోవాలని చేసినటువంటి జగన్ గారి ప్రయత్నం ఖచ్చితంగా అది విఫలమైందని నేను చెప్తా ఉన్నాను. అది ఖచ్చితంగా మీకు జూన్ 4న మనం చూస్తాం.